అబ్బా నువ్వు వచ్చినాక ఆ పని కొంచెం టక్కన అయిందిరా అభి. ఓకే వాన కొడితే అట్టున్నది, ఓకే చీకటి అవుతుంది. నువ్వు వచ్చినాక పని కొంచెం టక్కన అయిందిరా.
పని అయిపోయింది కానీ నాకు ఇస్తాన పైసలు ఇవ్వన్నా.
ఏ తెచ్చిండ్రా, నీకు ఇత్తనా పైసలు ఇవ్వకుంటుంటానా? ఇగో అయితే కానీ ఈ పైసలతో ఏం చేస్తావు రాబీ?
రేపు మా చెల్లె బర్త్డే ఉన్నదన్నా, మా చెల్లెకేమైనా కొనియాలి.
నువ్వు సూపర్ రాబీ. అయితే కానీ వర్షం పడితే అట్టున్నది, పోంపా, చీకటి కూడా అవుతాను.
చిట్టి,
చిన్నారి, Thank you.
happy birthday. Dress కొనుక్కున్నావా?
కొనుక్కున్నానే.
చూపియా?
ఆహా చూపి అన్న, ఇప్పుడు మా అమ్మ తిడుతుంది. సాయంత్రం ఎలాగే వేసుకుంటా కదా, అప్పుడు నువ్వు చూసేది.
మన ఫ్రెండ్స్ ఆరాధ్య, రుచిక, లాస వాళ్ళని
ఆహా పిలవలేదే, ఇప్పుడు వెళ్ళి పిలుద్దాం దా.
అగో ఇల్లు 50 రూపాయలు ఎక్కడి? అబ్బే 50 రూపాయలు ఎక్కడిరా?
ఓ గవ్వానే రంజిత్ అన్న అలా పొలం కాడ వడ్లు కుప్ప ఎత్తిచ్చిండు.
నువ్వు గింత అంతలేవు, నీ పని ఎంత నువ్వెంత? నువ్వు పైసల కొరకు పనికి పోతానవా? నిన్ను ఎవరు పొమ్మన్నారు పనికి?
చెల్లది పుట్టినరోజు కానీ చెల్లకేమన్నా కొనిద్దామని పోయినా.
ఎందుకు రాలేదంత నీకు ప్రేమ? మొన్నే కనుక కొట్టురి, చెల్లె చెల్లెని పనికి పోబడుతుంది, ఏది తెచ్చినా దానికే పెట్టబట్టరి, నీకేం పెడతలేకపోయి. అదేమో అన్ని తిని దుడ్డు లెక్క కాబట్టే నువ్వే బక్క కాబట్టి లోకం అనుకుంటారా? అదేమో అక్క లేకుండా నువ్వు తమ్ముడు లెక్కుంటివి, నీకు ఎప్పుడు బుద్ధి వస్తుంది?
చేసేది ఎంత అయినా చెల్ల కోసమే కానీ చేస్తే ఏమైతుంది?
అగో మీ అన్న చూసినావా అని నీ బర్త్డే గిఫ్ట్ కోసం పనికిపోయినట్ట. మా అన్నలు ఉన్నారు, ఒక్క గిఫ్ట్ కూడా పెట్టలే వారికి.
అవునే, మా అన్నయ్యకి నేనంటే మస్తు ఇష్టం, నాకు కూడా మా అన్నయ్య అంటే మస్తు ఇష్టం తెలుసా.
అమ్మమ్మ.
అమ్మో నా బంగారు తల్లి, మంచిగా ఉన్నావారా?
మంచిగా ఉన్నామమ్మ. అమ్మ, అమ్మమ్మ వచ్చిందే.
అమ్మా బాగున్నా అమ్మా?
బాగున్నారా? నువ్వు బాగున్నావా?
బాగున్నా. దా కాలు కడుక్కుంది. చిట్టి లోపల ఇప్పుడేనా రావడం?
ఇప్పుడే రావడం.
సరేదా.
అల్లుడేటి పోయిండ్రా, కనబడతలేరు.
తాగే అమ్మ.
అంత మంచిదేనా బిడ్డ?
ఏం మంచిగా ఉన్నానే, మా అత్త రోజు లొల్లే పెడుతుంది.
ఎందుకు బిడ్డ?
కమ్మలు ఒక దగ్గర పెట్టి నేను మర్చిపోయినా, దానికే మస్తు లొల్లి పెట్టింది.
కమ్మలు దగ్గర పెట్టి మర్చిపోతే లొల్లి పెడతారా?
మూడు పూటల తిని కూర్చుంటానంట, పండుకుంటానంట, సెల్లు పట్టుకొనే ఉంటానంట, ఏం పని చేస్తలేనంట, ఇష్టం వచ్చినట్లు లొల్లి పెట్టింది మొన్న.
మూడు పూటలు కూర్చొని తినండి అంటే బయటికి పోయిన పని చేస్తారా? ఇంట్లో పని చేసుకుంటే రాలదా?
ఇంట్లో పని కూడా చేస్తలేనంట నేను, ఊకే లొల్లి పెడుతుంది, నాకు ఉండబుద్ధి అవుతలేదు.
ఆమె వచ్చి చేస్తుంది అట్నా? ఆమె వచ్చి చేస్తుంది అట్నారా?
ఏమో మొన్న నీకు చెప్పుదాం అనుకున్నా ఈ లొల్లి గురించి, కానీ నువ్వు ఎందుకు బాధపడతావు ఇంటికి వచ్చినాక చెప్పుదామని ఇన్ని రోజుల నుంచి చెప్పాలి నేను, నా మనసులోనే పెట్టుకున్నా.
అట్లనా? నేను వచ్చినా కదా, నేను చూసుకుంటా బిడ్డ, బాధపడక. ఆమె బాగా చేస్తుంది. ఆమె బిడ్డ అయితే గట్నే ఉంటుందా? ఆమె బిడ్డ అయితే గట్నే అవుతుంది అట్నా?
ఏమోనే నువ్వు అడుగు, నువ్వు అడుగు, ఇప్పుడు వచ్చినావు కదా అడుగు.
నేను అడుగుతా, అడగంది నేను ఎందుకుంటా? నలుగురు కుప్పేసి అయినా అడుగుతా.
ఆయనతో చెప్పి కూడా మస్తు లొల్లి పెట్టించింది, ఆయనతో కూడా తిట్టిపిచ్చింది నన్ను.
గట్లనేనా అనుడు? ఊకే ఆయనకైనా తెలియదా? అవి ఏం చెప్తే అది పట్టుకుండేనా?
ఏమో నేను నా తలరాత గిట్లున్నది, నేనేం చేయాలా?
తలరాత లేదు ఏం లేదు, నేనున్నా, నేను చూసుకుంటాకు. బాగా చేస్తారు వాళ్ళు. అమ్మా అవి నాన్న, ఇలా చెల్లమ్మ బర్త్డే కదా, చిన్న చిన్న పనులు ఉంటాయి, చెయ్యాలి నాన్న నువ్వు. ఇగో ఈ బుగ్గలు ఊది అక్కడ అతికి డెకరేషన్ చెయ్యి.
సూపర్ మా చెల్ల బంగారం.
అరే అన్నయ్య నువ్వు కూడా రారా.
బంగారం.
ఏం గిఫ్ట్ కావాలా నీకు?
అవి ఇక రా నాన్న, ఇవన్నీ అందరికీ పో, కేకులు పట్టుకోపోయి. పిన్ని కొన్ని చెల్లకి పో.
మాకు అద్దుపో.
అరే చెల్ల నీకోసం ఒకటి తెచ్చిన. చెల్ల నీకు నచ్చిన యారా?
మస్తున్నాయి అన్నయ్య. Thank you అన్నయ్య.
చిట్టి ఇదా నాని,
ఏంటిదమ్మమ్మ?
ఏం చేస్తానవి?
ఏం లేదు.
ఇంట్లో అభి ఇదంతా సాపి నాన్న.
ఏం చేస్తున్నారు అబ్బి?
ఏం లేదే, చెల్ల బర్త్డే కదా, అమ్మమ్మ ఇవన్నీ సాఫీ చేయమన్నది.
మీకు పని చెప్పిర్రా? వాళ్ళు ఏం చేస్తారు? అబ్బి ఎంత ఎందుకు వచ్చారు చెప్పు తినవు, నీతో పని చేపిస్తారు. లేవన్నా మనుషులేనా? ఇంట్లో మనుషులు లేరా? చేసుకుంటే ఏందాళ్ళు వాళ్ళకేం పుట్టింది?
ఏమో మనుషులు గింజలని బాగా మాట్లాడతాను. ఏ బలం చేస్తాడు అలా చెల్లబడ్డే చేయమంటే చేస్తాడు, ఏమన్నా అరిగిపోతాడా?
పని చెప్పడానికే చేతులు వచ్చినాయి, పిలిచడానికే అక్కడ ముసలిని పిలిచడానికే నోరు రాలే. మీరు ఎట్లా మనుషులు? మీరు ఏం చేస్తారు? నువ్వు చేసుకో, నీ బిడ్డ ఏం చేయవాడు
ఆమె అంతేనే, ఎప్పుడు లొల్లి పెట్టడానికే చూస్తుంది. మనం సంతోషంగా ఉంటే ఆమె కళ్ళు ఓర్వై.
మా చూస్తాను నువ్వు చేసిన భాగవతం ఎంత నా బిడ్డ మా చెప్పింది.
కనబడుతుంది. అవ్వ బిడ్డలు కలిసి మీరు బాగోతాలు ఆడతారు.
మేం భాగవతాలు ఆడతాను, నువ్వు భాగవతం ఆడతాను తెలుస్తుంది. చిన్న పిల్లాడు చిన్న పని చేసినందుకు ఓ ఎదురపడుతుంది నువ్వు.
మీకేమైంది? మీరు చేసుకుంటేంది? పిల్లగానికి పని చెప్పే
మేం చేస్తాను, మేము చేసేది మేము చేసుకోమని చిన్న పని చెప్పిన, చిన్న పనికి అంత చేస్తాను, ఎందుకు దానికి అది అంతగానం చేస్తాను?
మీరు తినుకుంటే
ఇంట్లో పనే కదా, చేస్తే ఏమైంది?
ఇంట్లో పని మీరు చేసుకోవచ్చు కదా.
అరే ఒక పేపర్ తీసేసిండు, దానికి కూడా పని పని అని అంటున్నావు.
మీరు తిన్నోళ్ళు మీరు
ఏమన్నా ఎక్కువ పని చేసిండా? బరువులు ఎత్తుకున్నాడా? ఏం చేసిండు? ఇంట్లో పనే కదా, చెల్ల బర్త్డే అని చేసిండు, తప్పేమున్నది?
చెల్లబడతాడు, మీరు తిన్న ఇస్తారు తీసేస్తాడు పిల్లగాడు.
దానికే ఓ కొంపలు మునిపోయినట్టు మొత్తుకుంటున్నావు.
నువ్వు చేసుకోవాలి, నీకు చేతలేవా?
ఓయ్ వినబడతలేదా?
నువ్వు చెయ్యి. ఈ ఇస్తారా అని ఎందుకు ఎత్తిపోతావు పొలగాతోటి?
ఇస్తారు బిస్తారు ఏం కాదు, పరాయోళ్ళు ఏం కాదు, అందరి మనయే తీయమని నువ్వంతే ఏం పెద్ద పని ఏం చెప్పలేదు.
అత్తమ్మా నువ్వు ఆగు. ఏంటిదవ్వా నీ లొల్లేంటిది నాకు అర్థమైతలేదు.
ఏ ఉండరా గీ లొల్లేందిరా, గీ ఏందిరా, గీ ఇస్తారా అని తిన్నిస్తారు తీసిస్తారు పిల్లగానితోటి.
నీ అవ్వ నా బిడ్డ బాడే అని చెప్పి సంతోషంగా చేసుకుంటే నువ్వు వచ్చేంత లొల్లి పెడతాను ఇక్కడ. ఇప్పుడు దీంతో నీకు లొల్లి అవసరమా?
బిడ్డ బిడ్డ అయితే మరి అక్కడ ముసలిందని నేను పిలుస్తానని తెలియలేదారా?
నీ మన్మరాలే కదా, నువ్వు అత్త నీకేమైతే పిలిస్తేనే అత్తవా నువ్వు?
నీ అత్త పిలుస్తా ఆటిగా నచ్చిందిరా మనవరాలని.
ఇప్పుడు నీకు గొడవ ఎందుకే నాకు అర్థమైతలేదు.
నన్ను విలువంది నా పిల్లగారితో ఎందుకు ఎత్తిపోతారు ఇదంతా?
ఎవరు తెలిసిందే?
పిలుచుకోవాలి.
నీ కొడుకు కొడుకే కదా, రావాలి, పిలవక ముందే రావాలి. పిలిస్తే వచ్చేది సుట్టపోళ్ళు, పిలవకుండా వచ్చేది మనోళ్ళు. నీ కొడుకు కొడుకు అన్నప్పుడు నువ్వు అక్కుతాను రావాలి, మేము పిలవకున్నా కూడా.
మరి
ఆగవే, అట్లా కాదా అదంతా. అందరినీ పిలిచిరామని విలువలేదు, నన్ను పిలిచిరామని విలువలేదని ఆమె బాధ, ఆమె కడుపు అంట.
ఏ నువ్వు ఆగత్తా. ఏంటిదవ్వా నీ లొల్లి నాకు అర్థమైతే లేదు. ఇప్పుడు తీసిండు అయితే ఏమైతుంది నీకు?
అన్నీ ఏరుతాను, ఎందుకే రాలే?
కొడుకే కదా, నా కొడుకు కాదా?
కొడుకు అయితే ఏరో అట్లా మీరు తిన్నే మీరు ఏరుకొని పారేసుకోరు. పుట్టినరోజు మంచిగానే చేసారు, పిలవకుండా వచ్చినావు మనవరాలు పుట్టినరోజు అని. మనవరాలకి ఏం పెట్టినావు? గొలుసులు పెట్టినావా, సైన్లు పెట్టినావా? 10 రోజులు ఉంటాన్నావు, తింటాన్నావు, పోతున్నావు.
నా బిడ్డింటికి నేను వస్తే ఏం పెట్టినావు అని అంటాను నన్ను. నేనేం పెట్టిందనేది పక్కా పెట్టు. నువ్వేం పెట్టినావు కొడుకు బిడ్డ అని? ఏం పెట్టినావు? పిలవకుండా రావాలా అది ఇది అని అంటాను. ఏం పెట్టినావు నువ్వు? పెట్టిందా లెక్క అన్నీ మాట్లాడుతుంది.
ఏం పెట్టినా అని నువ్వు నన్నేం అడిగేది? నేను సంపాదించింది ఎవలకు? నా మనవరాలకు, నా మనవనికి. నేను పెట్టినా పెట్టకున్నా ఒకటే, నువ్వేది నన్ను అడిగేది?
చూసిన వాళ్ళు మీ అమ్మ ఎట్లా మాట్లాడుతుందో. నా బిడ్డ ఇల్లు అని వచ్చిన నేను రమ్మంటే అత్త లేకుంటే లేదు. ఇక మీ ఇష్టం, ఇక ఎట్లా పడితే అట్నే మాట్లాడుతుంది. ఏంది మాటలు?
అవునే, ఏం మాట్లాడుతున్నావుగా నువ్వు? నాకు అర్థమైతే లేదు. ఇన్ని రోజులు దీని మీద పడ్డావు, ఇప్పుడు మా అత్త మీద పడ్డావా? వచ్చేదే ఇప్పుడు ఒకసారి అలా బిడ్డ ఉందని వస్తుంది, అచ్చో 4 రోజులు ఉండిపోతుంది. దానికి కూడా ఇప్పుడు ఈమె మీద పడి ఇప్పుడు ఏడుతున్నావు. ఏం లొల్లే లొల్లి లొల్లి లొల్లి. నువ్వు ఫస్ట్ ఇక్కడ నడు ఫస్ట్. ఎవ్వరు దీన్నోరు, మా అత్తనోరో నన్నోరు, ఎవరు వస్తావే నువ్వు? నడు ఇక్కడ ఫస్ట్.
మీరు ముగ్గురు ఒకటై నాయకులు నన్ను వెళ్ళగొడతారా? రేపు పెద్ద ముంగట పంచాయతీ పెట్టించి మీ సంగతి చెప్పిస్తా. ఎంత గురుకులో ఎవరు రారా పోదారా, అద్దానంగా వస్తావు.
ఏ పోయే పో, ఏం చేసుకుంటావో చేసుకో, నేను కూడా చూస్తా. నువ్వు లోపలికి పోయే. అత్తమ్మ ఎదిరిస్తాను ఇదేందో వచ్చి. అమ్మ ఏంది ఈ లొల్లి? బిడ్డ బాడీ రోజు నన్ను సంతోషంగా ఉంచాలని వీళ్ళిద్దరు కలిసి ఉంటే ఏమవుతుంది? ఈ రోజు కూడా నన్ను ఇట్లా బాధ పెడతాను, తలకాయ తిరుగుతుందా?
అల్లుడు ఎవరు చేసినట్టు అనిపిస్తుంది నీకు? మీ అమ్మ చేసినట్టు అనిపిస్తుందా? మేము చేసినట్టు అనిపిస్తుందా? నన్ను ఎందుకు వచ్చిన అన్నాడు మాట్లాడింది. బిడ్డింటికి వచ్చే హక్కు లేదా నాకు? మీ అమ్మ నేనుండగానే గన్ని తీర్ల మాట్లాడుతాను నా బిడ్డను, లేనప్పుడు ఎన్ని తీర్లు అన్నదో. ఆస్తి ఆమె పేరు మీద ఉండే పట్టే కదా ఆమెకు అంతది. ఏడి చేసి నీ పేరు మీద ఆస్తి చేసుకో. నా బిడ్డకు మనవరాలకు కొద్దిగా ఆసరుంటది. మీ అమ్మ కథలు చూస్తే ఎట్లుండదు తెలుసా? మనవని పేరు మీద మొత్తం రాసినట్టు కొడుతుంది. అర్థమవుతుందా నీకు కొంచెం అన్నా? నీ పేరు మీద చేపించుకో, మంచిగా బతుకుతావు. నా మాట విను.
వింటానావా? మీ అవ్వ రోజు గొడవ పెట్టుకుని నాకు కూడా వశపడతలేదు. మనం వేరు కాపురం పోదాం, ఆస్తి మొత్తం నీ పేరు మీద రాయించుకో, లేదంటే చిట్టి పేరు మీద రాయి. ఉందామా కలిసి ఉందాం మంచిగా, లేకపోతే ఆస్తి మొత్తం నీ పేరు మీద రాయించుకో. వాళ్ళ బతికేందో వాళ్ళు బతుకుతారు, మన బతికేందో మనం బతుకుదాం.
ఎప్పుడు చూడు లొల్లి లొల్లి లొల్లి. ఇప్పుడు ఈ లొల్లి మళ్ళా ఆస్తాడు ఆస్తి. చల్ నన్ను మీరు.
రాజుగారి భార్యకు వాళ్ళ అవ్వకు పంచాయతీ అట.
అమ్మ పంచాయతీ ఏం పంచాయతీ మరి
పంచాయతీ అట. మరి ఏం పంచాయతో, మరి ఎట్లా ఏం జరిగిందో,
చిని అమ్మ ఊళ్ళందరూ నా గురించి మాట్లాడుకుంటారు.
తెలియదు.
ఏం పంచాయతో మరి తెలియదు.
రేపు పంచాయతీలు ఏమవుతుంది ఏం అర్థమవుతుంది.
నమస్తే రా అన్న, చిన్న మాట.
అమ్మ నమస్తే రా, చెప్పురా.
నువ్వు ఏమనుకోనంటావు మాట్లాడే నానే. ఏదో పంచాయతీ కానీ మీ ఇంట్లో ఊళ్ళో అందరూ అనుకుంటారు.
పంచాయతీ అంటే మొన్న చిన్న ఒక 4 దెబ్బలు కొట్టిండ్రా.
నా విషయంలో మా పిల్లలు అనుకున్నా మా అవ్వ గొడవ అయింది, అట్లా అని చెప్పి పంచాయతీ పిలుస్తుంది మా అవ్వ.
మీ కొడుకేనా, మీ కొడుకు దొంగతనం చేస్తానని ఎట్లా కొడతాను? ఊళ్ళో అందరూ అనుకుంటారు మీ భార్య తప్పు మీదే తప్పు అని.
అట్లా కాదు, వాళ్ళకి ఏమవుతుందేమో గొడవలు అవుతున్నాయి. ఆ విషయంలో కొంచెం కోపం వచ్చింది, కొట్టిన అయిపోయింది.
చూడు మరి ఊళ్ళో అందరు మీదే తప్పు అంటారు. మనోను వాటి చెప్తానా.
అరే నాకేం తెలుసురా, పొద్దున పనికి పోతే సాయంత్రం వస్తానా, ఇంట్లో ఏం జరుగుతుంది ఏం గొడవ అవుతుంది నాకేమన్నా తెలుసా? ఇప్పుడు
అదేనే అదే కానీ ఊళ్ళో అనుకుంటారు అని చెప్తాను మనోను అని.
సరేరా నువ్వు చెప్పినావు, కానీ నేను ఏం చేయాలి ఇప్పుడు? ఇద్దరు కళ్ళు నాయే, ఈ కన్ను పొడుచుకోవాలి ఈ కన్ను పొడుచుకోవాలా? అటు చూస్తే పెళ్ళమాయే ఇటు చూస్తే అవ్వాయే.
అదే అదే నువ్వు ఆలోచించి చూడు మరి ఊళ్ళో అందరూ అనుకుంటారు, ఏమనుకోకు.
ఏ మధ్యలో నాకు పెద్ద తలనొప్పి అవుతుంది రాళ్ళతోని.
సరే ఏమనుకోకు అడిగినందుకు.
సరే
చూడు ఓకే మరి.
ఈ అమ్మ ఈ పంచాయతీ పెద్ద తలనొప్పి వచ్చింది. వీడు నిన్న కాకపో మొన్న పుట్టిన పోరాడు కూడా నన్ను అంటాడు. మా అమ్మకి ఇంత పెద్ద పని చేస్తుంది అనుకోలే. ఇప్పుడు పంచాయతీలో అదే తప్ప అని తెలిస్తే ఊళ్ళో నా ఇజ్జత్ అంతా పోతుంది. ఈ ఊర్లో అందరూ కూడా నన్నే తప్ప అంటారు. ఓ నాకు ఏం చేయాలని ఏం అర్థమవుతలేదు. ఏదైతే అదైతే పాయిగా. అరే రంజిత్,
బావా
అరే ఒక చిన్న మాట అడుగుతా చెప్తావారా?
అడుగు బావ, చెప్తా.
అరే రంజిత్, ఊళ్ళో అందరు తప్పు నాదే అంటారా.
బావ
ఇలా మా మావ పంచాయతీ కాడికి పోతుందట, రేపు పంచాయతీలో తప్పు నాదే అని తెలిస్తే ఊళ్ళో మొత్తం నా ఇజ్జత్ పోతుందిరా. నేను పొద్దున పోతే సాయంత్రం వస్తానని నీకు తెలుసు కదరా. అసలు ఏం జరుగుతుందిరా మా ఇంట్లో? అసలు ఎవరిది తప్పు? నువ్వు ఇంటి పక్కనే ఉంటున్నావు కదా, చెప్పురా.
బావా నేను చెప్తా కానీ నువ్వు మళ్ళీ అక్కతో అనకు బావా.
సరేరా.
నేను చెప్పినట్టు మా ఇంట్లో కూడా చెప్పకు. మొన్న నేను మా అవ్వోళ్ళ ఇంటికి పోతా అంటే ఆడు చెట్టు కింద కూర్చొని ఉండే. నేను అడిగి పోయి అన్నం తిన్నవారా అంటే తినలేదని అన్నాడు. అవును బావా, గిన్ని బర్త్డేల నుంచి చూస్తానా అనుకు ఒక్కసారైనా కొత్త బట్టలు కొనిచ్చిందా బావా? ఆ చిట్టికి అయితే ప్రతి బర్త్డే కొనిస్తాడు. ఆడు అవ్వాయి లేని ఆ టూర్ మీద చినిగిన బట్టలు వేసుకొని తిరుగుతాడు బావా. అని అసలు మనిషి లెక్క కూడా చూస్తలేరు బావా మీరు. అయినా అక్క మతి మార్పు గురించి నీకు తెలియదా బావా? కమ్మలేనో పెట్టి మర్చిపోతే నువ్వైనా అభిగాని ఎట్లా కొడతావు బావ? నీకు అభిగాని గురించి తెలియదా? మొన్న కూడా ఆడు అక్కని అమ్మ అని పిలిస్తే పిన్ని అని పిలువ అంటాను. మనకి అమ్మ లేదానే కదా బావా అమ్మ అని పిలిచేది, పిలిస్తే ఏమవుతుంది ఇప్పుడు? అయినా నువ్వు డ్యూటీ పోయినాక అక్క అన్ని పనులు చేయించుకుంటాను బావా నాతోటి. నేను అన్నీ చూస్తానా కానీ ఇక సప్పలేకుంటానా. ఏం చేస్తావు బావా?
అరే ఇట్లా నాతో చెప్పినట్టు ఎవరితో చెప్పకురా, సరేనా? సరేరా మళ్ళా కలుతా.
సరే బావా, నేను చెప్పినట్టయితే అక్కతోటైతే చెప్పకు.
ఏ సరేరా చెప్పా.
ఏం సార్ మల్లమ్మ?
ఇక తల్లి పిల్లగాడు సారు, పిల్లగాడు నోరుసుడు లేదు, కొట్టుడు తిట్టుడు, అన్నం పెట్టుడు లేదు, దొంగతనం మీద పెట్టుడు, ఏమన్నా అంటే ఏమన్నా తెచ్చి ఆ బిడ్డకు పెట్టుకోడు, ఈ పిల్లగానికి పెట్టుడు లేదు. ఈ పిల్లగాడు ఎట్లున్నా పిల్ల ఎట్లున్నది. నేను ముసలిదాన్ని అయినా రేపు దేవుడు కొంట పోతాడు, పోతా, మరి పిల్లగానికి గతి ఏం కావాలి? ఎవరు అరుచుకోవాలి? అయినా పుట్టినాడు కాదా, అయినా రౌతం కాదా, భూమేటో నేనే కదా. ఈ పిల్లగాడు ఎట్లున్నా పిల్ల ఎట్లున్నది సారు, ఎట్లా అట్లా కొట్టుడు పిల్లగాడు. పెళ్ళని చెప్పినట్టు ఇనుడు, పిల్లగాడిని కొట్టుడు, పిల్లగాని భూమెట్టుడు లేదు. ఇగో ఈ పిల్లగాడు చూసిండు కొట్టంగా, తొవ్వంటి ఓటోలు చూసిండు కొట్టంగా, కావాల్సిన అడుగుర్రి. మరి ఆ పిల్లగాడికి బతికెట్లా? తల్లి అని పొల్లగాడు ఎవరు చాదాలే? కన్నార్పోది తెలియదా? అన్నం పెట్టుడు, దగ్గర తీసుకుడు, మన మాట్లాడు సెలవదా? రేపు నేను చచ్చిపోతా కావచ్చు, ఆ పిల్లగానికి గతేం కావాలి? ఎవరు చాదాలి పిల్లగాడిని? ఉన్నా లేకున్నా పిల్లగాన్ని మంచిగా చూసుకోవాలి, పిల్లగానికి న్యాయం జరగాలి.
సరే అమ్మా, నువ్వు చెప్పినావు కదా, నీ వర్షన్ నువ్వు చెప్పినావు, అది నిజమా అబద్ధం అనేది వీళ్ళు ఏం చెప్తారో విన్నాక ఎవరి తప్పు ఎవరి తప్పు అనేది చూసి పెద్ద మనుషుల సమక్షంలో చేద్దాం, ఇంకోసారి జోలికి రాకుండా చేద్దాం. మరి ఆమె చెప్పింది మల్లమ్మ, మీ వర్షన్ ఏమైనా ఉంటే మీరు చెప్పురి.
కొడతాండు కొడతాందని అంటుంది. కన్న తండ్రినాయే కొట్టింది. నేనైతే ఇంతవరకు ఒక దెబ్బ కొట్టలేదు. ఆమెనైతే కొట్టకుండానే పెంచిందా? అన్నం పెడతలేదంటది, బట్టలు వేసుకుంటలేరంటది. ఇప్పుడు అన్నం మేం పెట్టకపోతే ఎవరు పెడతాండ్రు అన్నం? బట్టలు ఎవరు కొనిస్తాండ్రు? నన్నేమో 3 పూటలు తింటాను, పని చేస్తలేవు, సెల్లు చూస్తాను అని అంటది. 3 పూటలు తిని కూర్చుంటాను అంటే మొగడు కష్టం, పెళ్ళం తినపోతే ఎవరు తింటారు? నన్ను 3 పూటలు తింటాను కూర్చుంటాను అని అంటుంది. మరి నా ఇంట్లో పని నేను చేసుకోకపోతే ఎవరు చేస్తారు? ఆమె వచ్చి ఏమైనా చేస్తాందా? లొల్లి లొల్లి గాయ గాయ చేస్తుంది ఒక దెబ్బ వేసినందుకే. ఇప్పుడు చూసినా లొల్లి లొల్లి, నేను తింటే ఓర్సులేదు, కూర్చుంటే ఓర్సులేదు, లొల్లి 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 లొల్లిలతోనే అర్థమే అవుతలేదు నాకు.
ఏందే ఈ వాడ మీద లొల్లే ఊకే?
మరి ఏం చేద్దాం, ఇక అయితేనే ఉంటాయి లొల్లిలు అన్నకాడ తప్పదు, అయితేనే ఉంటాయి. వాళ్ళు వస్తూనే ఉంటారు.
అరే మరి
మనం ఏదో ఒకటి చేయాలి. మనం ఉన్న పెద్ద మనుషులు ఎందుకు మనం?
ఇప్పుడు ఆయన తల్లిని పిల్లగాడైనా మరి ఈమెకు కూడా కొంచెం సమాధానం చెప్తే అయిపోతుందిగా.
అరే మరి చెప్పాలి, ఇప్పుడు వచ్చింది మరి వాళ్ళు అందుకు వచ్చిర్రేమో చెప్దాం, మరి ఏదో ఒకటి చేద్దాం మనం.
నువ్వు వాడ మీద ఉంటావు, తెప్ప పంచాయతీ పట్టుకొస్తావు ఊకే.
ఇక నేను వాళ్ళ మీద ఉంటే నేను ఉంటానా చేస్తానా? ఇండ్ల సంగతులు మనకేం తెలుస్తాయి?
చెప్పాలి, సమాధానం చెప్పాలి. వాడ మీద పెద్ద మనుషులు ఎందుకుంటారు?
ఏ సమాధానం చెప్తే వింటారు. పెద్ద మనుషులు తీరు వస్తేనే చెప్తే వింటారు వాళ్ళు.
చెప్పు.
మనం చెప్తే వింటారు. అయ్యా రాజు రాజు
ఆయన పేరు ఏం పేరు? రాజా. ఆయన చెప్పాలి కదా, ఆయన కూడా భార్య చెప్పేది భార్య చెప్పాలి, తల్లికి చెప్పేది తల్లికి చెప్పాలి. ఆ పిల్లగాడు తల్లి అని పిల్లగాడు కదా, కొంచెం మంచిగా చూసుకుంటే ఏమవుతుంది?
మరి ఏమో ఆయన ఇప్పుడు చూసుకోవాలి. మరి మన వచ్చింది మన దగ్గరకు వచ్చారు వాళ్ళు, అందుకే మనం ఇప్పుడు చెప్పాలి ఏదో ఒకటి
వాళ్ళ తల్లి ఉంటే ఆయన మంచిగా చూసుకోపోనా?
చూసుకుంటుండే. మరి ఇప్పుడు ఈ లోపలి సంగతి మనకి ఏం తెలుస్తుంది?
మరి ఏ స్టేషన్ తోలితే వెళ్తుందా, అక్కడనైతే మంచిగా ఉంటుంది.
అక్కడ మంచిగా ఉంటుంది. మరి మనకి ఏం తెలుస్తుంది లోపల?
అన్ని ఊళ్ళో చెప్తా అంటే బాగా నకరాలు అవుతాయి వీళ్ళకు.
ఇప్పుడు మన దగ్గరకు వచ్చింది కాబట్టి మనం ఏదో ఒకటి చేయాలా.
ఏ ఏం సంగతే రాజు, ఏంది లొల్లి? మీ అమ్మ మీ భార్య ఇద్దరు లొల్లి పెట్టుకొని వచ్చారుగా, ఏంది ఏం చెప్తావు వాళ్ళకు?
కాదే మీరైతే నన్ను చూస్తాను, పొద్దున పనికి పోతానా సాయంత్రం వస్తానా, అసలు ఇంట్లో ఏం జరుగుతుంది అనేది నాకు ఏం తెలియదు. అవునా అవ్వ నా పెళ్ళాం గొడవ ఆడుకుంటాను. నా చిన్నోని ఆ రోజు నేను 4 దెబ్బలు కొట్టినా వాస్తవమే, నా కొడుకన్నే కొట్టినే, కానీ వీళ్ళిద్దరికి ఎందుకు పడతలేవు నాకైతే అర్థమైతలేదు. నాకైతే ఇప్పుడు ఇంట్లో పని చేయకపోతే నాకు వెళ్ళదు. అటు పోయి వచ్చేసరికి వీళ్ళకి ఏమవుతుందో ఏంటిదో నాకైతే ఏం అర్థమవుతలేదు. అటు చూస్తేనే మా అవ్వాయే, ఇటు చూస్తేనే పెళ్ళమాయే. నేను ఇవ్వలేమనేటట్లేదే, నేను ఏం చేయాలి చెప్పి ఇప్పుడు? ఇక మీ దగ్గరికి అయితే వచ్చినా కదా, మరి నా పెళ్ళాన్ని తప్ప నా అవ్వ తప్ప ఇక మీరే చెప్పుండ్రి. మధ్య నేను ఇట్లా చచ్చిపోతానా ఇలా టార్చర్ భరించలేక.
కొట్టినా కొట్టినా ఎట్లా కొట్టబుద్ధి అయిందిరా నీకు? తల్లి అని పొల్లగాని నీకు మానవ అనిపించాలి, సిగ్గు అనిపించాలి. పిల్ల మాటలు పట్టుకొని ఎట్లా పడితే అట్లా కొడతావురా? నీ బుద్ధి ఉన్నది లేవన్నా? నేను గట్లే పెంచిన కొట్టి
ఏం మీది మీది కత్తాన్నావు? ఆ రోజు కూడా అట్లనే వచ్చి గిట్లనే లొల్లి పెట్టినావు, కొడతావా? అమ్మ చూస్తానా వాడే మీది మీది కత్తాంది, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంది.
మీది మీదకి వచ్చి కొట్టేదానికి వస్తాను, పెళ్ళం మాటలు ఇనుడు అని అంటాను. నీ బిడ్డ మాట నీ అల్లుడు ఇంటలేడా? నీ కొరటు మాకోదా తోవా? ఏంది నువ్వు దాన్ని తింటూ ఒడతలేవు, కూర్చుంటూ ఒడతలేవు. మాకు తెలుసు పిల్లగాడు ఉన్నోనికి ఇచ్చుడు భయం అని మేము అన్నప్పుడు నువ్వు వచ్చి బదిలాడ అడుగు తెచ్చినాం మేము. అన్నీ చూసుకుంటా అన్నావు నువ్వు. గిదా తిన్న కాడ, తాగిన కాడ, కూర్చున్న కాడ, దాని కాడ మాట్లాడి లొల్లులు తయారు చేద్దామన్నా? ఓ దెబ్బ కొట్టుకోరా తల్లి, తల్లి అన్నప్పుడు దెబ్బ కొట్టుకుంటుంది, అన్నం పెట్టుకుంటుంది. ఓ లేట్ అవుతుంది కావచ్చు ఒకసారి, దానికే నువ్వు లొల్లు చేస్తావా? పెడతలేదని
అన్నం పెడితే గట్లే ఉన్నాడు పిల్లగాడు. అన్నం పెట్టినా పెట్టినట్టారా? ఆ పిల్ల ఎట్లున్నది, పిల్లగాడు ఎట్లున్నాడు? పిల్లగాడేమో తమ్మ తిరుడు, పిల్లేమో అక్క తిరున్నది. లోకం అనుకుంటారు పిల్లగాడు బక్కగా ఉన్నాడు, ఆ లోకానికి ఎరకలేదా? అన్నం పెట్టి
నీ మనవాడు చక్కగా తినకపోయినా నా బిడ్డనే అంటావా? ఏ ఎక్కడ చూడలే ఇక్కడ లెక్క నిన్నే చూస్తానా నేను. ఏడ సందు దొరుకుతాడు లొల్లి పెట్టిస్తానని చూస్తావు నువ్వేమైనా. నా బిడ్డను మీ ఇంట్లోకి ఇచ్చు నా తప్పు, అర్థమైందా?
బిడ్డనిచ్చినప్పుడు చెప్పాలి, తల్లి అని పిల్లగాని మీదకి ఇస్తానా నేను, మంచిగా అరుచుకోవాలి, అన్నం పెట్టాలి, పేరు తెచ్చుకోవాలి, పిల్లగాని మంచిగా చూసుకోవాలి, బిడ్డ కొట్టదు తిట్టదు అని చెప్పాలి.
అన్నీ చెప్పే చేసినాం
ఏంది లొల్లి ఏందన్నట్టు?
మరి ఇదేంది?
మేము, చెప్పినాం కానీ నీ లెక్క గిట్ల ప్రతిదానికి ఏలు పెడతామని తెలియదు. నువ్వు కూడా సర్దుకుపోతావు అనుకున్నాం, నువ్వు దానికే చదువుకొని అన్నీ చూసుకొని వస్తావు అనుకున్నావు. కానీ గిట్ల నా బిడ్డను ఏలం చేస్తావు అనుకోలే నేను.
సర్దుకపోకడంటే మంచిగా చూసుకోవడం, సర్దుకపోతారు. పిల్లగానికి తిరిగిపోయిన పాయింట్స్ అవి చేసుడు.
ఏ ఆగు రామా, ఓ మళ్ళామా ఆగో. అరే ఏందమ్మా లొల్లి పెట్టుకోవడానికి వచ్చినావా?
లొల్లి పెట్టుకోవడానికి రాలేదని నా బిడ్డకు కూడా న్యాయం చేయాలి పిల్లగానితోటి.
ఏ రాజు ఏందా మీ అత్తని తీసుకొచ్చి లొల్లి పెట్టిస్తాను ఇక్కడ? వీళ్ళిద్దరే కొట్లాడతారంటే ఇంకో మూడో మటుకు వచ్చినావా? ఏంది లొల్లి?
నేనేం చేయాలి? ఇదే లొల్లిల్లది వశపడతలేదు నాకు కూడా.
మళ్ళమ్మా నీకు చెప్తాను కానీ ఆగమంటే ఆగుతలేవు. లొల్లి పెట్టుకోవడానికి వచ్చినా పంచాయతీ తెప్పుకోవడానికి వచ్చినా?
పిల్లగాని గురించి నాకు అయాసం ఆగుతలేదు సారు.
ఆగప్ప
తల్లేని పిల్లగాడు లోకాన్ని కూడా పట్టుడు తల్లేని పిల్లగాళ్ళు అంటే.
ఉంటావమ్మా, చెప్తా ఆగు. ఏయ్ రాజు, ఇంకోసారి మాత్రం ఇట్లా లొల్లి కాకుండా చూసుకో.
సరేనే. అరే వీళ్ళిద్దరికి ఎందుకు పడతలేదు నాకు తెలుస్తలేదు అసలు. ఒక్కరంటే ఒక్కరు పడతలేదు.
చెప్పాలి నువ్వు, తెలుసుకో, మీ భార్య నాడు తెలుసుకో, ఏందో తెలుసుకోవా?
నేను ఇంట్లో ఉంటలేను కదా, పనికి పోతానా, పనికి పోతాను.
ఊకే పని చేస్తానవా?
మీరే న్యాయం చెప్పాలా? గట్లనే నోరు
ఇంకా న్యాయం అంటే ఎట్లమ్మా? మీరు ఇద్దరు ఇక్కడికి లొల్లి పెట్టుకుని న్యాయం చెప్తారా?
ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూనే ఉన్నది.
పిచ్చి పిచ్చిగా మీరు ఇక్కడ లొల్లి పెట్టుకుని అంటే స్టేషన్కు రాస్తే అక్కడికి పోతే తెలుస్తుంది మీ సంగతి.
ఇక్కడనే కాదు, ఇప్పుడు మందిలే కాదు, ఇంటికాడ కూడా ఇట్లనే ఒక దెబ్బ కొట్టాడా కన్న తండ్రి?
ప్రతి పంచాయతీ ఊళ్ళో చెప్తా అంటే మీకు బాగా విలువ లేకుండా అవుతుంది. ఎన్నిసార్లు వస్తారమ్మా? రాజు, ఇంకోసారి ఇట్లా జరుగుతాడు చూసుకోకు. ఏదో తల్లిని పిల్లగాడని మీ అమ్మ పానం కొట్టుకొని ఆ పిల్లగాని ఏదో రెండు దెబ్బలు కొట్టిన వాళ్ళే తిట్టింది అనుకో, తిడితేనైతే ఆమె రక్తం నీ రక్తం ఒకటే కాదా? భార్య చెప్పేది భార్య చెప్పాలి, తల్లి చెప్పేది తల్లి చెప్పాలి. ఇంకోసారి ఇట్లా జరగకుండా చూసుకో. అయినా కూడా నీ కొడుకే కదా, అట్లాంటి ఇబ్బంది ఎందుకు చెప్పు. మళ్ళమ్మా నువ్వు కూడా కోడలు మంచిగా చూసుకో, ఆమె కూడా నీ బిడ్డ లెక్కనే కదా. పిల్లగా నీ కాడికే మంచిగా చూసుకుంటాడు. ఇంకోసారి మాత్రం మళ్ళీ పంచాయతీ రాకు, ఇంకోసారి గొడవ అయినట్టు ఉండద్దమ్మా. నువ్వు కూడా కొంచెం, అయినా కూడా నీకు వారసుడే కదా, కొడుకు ఉన్నాడు, ఒక బిడ్డ ఉన్నది, మంచిగా చూసుకోవాలి. దానికి నువ్వెందుకమ్మా? అమ్మ నువ్వు కూడా ప్రతి దానికి వచ్చి దాంట్లో మళ్ళీ మధ్యలో పుల్లేయకు. నీ బిడ్డ కూడా కొంచెం చదువు చెప్పుకో. అవునా పెద్ద మనిషి?
చెప్పనా?
మీ వాడ మీద ఇంకోసారి ఇట్లా లొల్లి కాకుండా చూసుకో. ఎట్లా నేను పెద్ద మనిషి గట్ల చెప్తే
సరే సరి చేద్దాం సరి చేద్దాం సరి చేద్దాం.
నా దగ్గర దగ్గర రానిస్తావా?
ఏ రానియా కానీ సరి చేద్దాం.
ప్రతి సర్పంచ్ దగ్గరికి వస్తే అవుతుందానే?
ఇప్పుడైతే ఏదో ఇక పెద్ద మనిషి కదా అన్నట్టుగా ఏదో.
ఏ రాదు పోరు ఇంటి పోరిగా.
సరేనే.
ఇంకోసారి మాత్రం ఇట్లా రిపీట్ అయిందనుకో బాగుండదు, నేను చెప్తానా? ఓకే మళ్ళమ్మా నువ్వు కూడా పో, కొంచెం పిల్లగాని మంచిగా దగ్గర చూసుకో, కానీ ఇక లొల్లి పెట్టుకో కోడలతోటి. ఓకే.
అమ్మమ్మ నేను ఒకటి అడుగుతా చెప్తావా అని?
ఏది బిడ్డ అడుగు.
అమ్మమ్మ ఇంతకు మా అమ్మ ఎట్లా చనిపోయింది?
ఇప్పుడు అవి ఎందుకు బిడ్డ నీకు?
అమ్మమ్మ ప్లీజ్ చెప్పే.
అది ఏమైందంటే.